సారంగధర మఠం నిర్మాణ శైలిని బట్టి ఈ మఠాన్ని 11 లేదా 12 శతాబ్దాలలో నిర్మించారని తెలుస్తుంది. సారంగ సిద్ధేశ్వరుల స్వామివారు ఇక్కడ తపస్సు చేసుకుని సిద్ధి పొందటం చేత ఈ మఠానికి సారంగధర మఠం అని పేరు వచ్చిందని మనం ముందుగానే చెప్పుకున్నాం. అలాగే ఈ మఠానికి వెనుక పక్క రత్నానంద స్వామివారి ఆశ్రమం ఉంటుంది. 1970 సంవత్సరాలలో ఈ మఠం చాలా వరకు శిథిలావస్థకి చేరగా రత్నానంద స్వామివారే ఈ మఠాన్ని పునరుద్ధరణ కావించారు. దాన్నే మనం రెస్టరేషన్ వర్క్ అంటాం కదా. ఈ మఠంలో రత్నానంద స్వామివారి ఫోటో కూడా ఉంటుంది. అలాగే సారంగధర మఠంలో 3 నందీశ్వర విగ్రహాలు ఉండడం కూడా ఒక విశేషం. ముందుగా బయట ఇక్కడ కొలువై ఉన్న బసవన్న వారికి నమస్కారం చేసుకుని మఠంలోకి ప్రవేశించడానికి ముందుగానే కుడిపక్కగా గణాలకు అధిపతైన గణపతుల వారి విగ్రహం ఉంటుంది. స్వామివారికి కూడా ఒకసారి మనసారా నమస్కారం చేసుకుని మనం మఠం లోపలికి ప్రవేశిద్దాం. ఫుల్ అండ్ డీటెయిల్డ్ వీడియో కోసం రిలేటెడ్ వీడియో లింక్ని క్లిక్ చేయగలరు. జై హింద్.